హరే కృష్ణ అండి. ఇక్కడికి ఇచ్చేసినటువంటి విలేకరులందరికీ నమస్కారాలు. నా పేరు నిరంజన్ గోవిందదాస్. ఇస్కాన్ ప్రతినిధులుగా ఇక్కడ మేము ఉన్నాము. ప్రొద్దుటూరు నుంచి మేము అప్పుడప్పుడు వారానికి ఒకసారి వచ్చి క్లాసులు ఇస్తుంటారు మన వాళ్ళు. దాంట్లో భాగంగా నేను ఈరోజు ఇక్కడ విలేకరులకు విలేకరులకు ముఖ్యంగా సమాచారం తెలియడం కోసం వచ్చాము. ఇక్కడ రఘువంశీ రామదాస్ ప్రభుల వారు ఈయన ఈయన ఇక్కడే ఉండి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా మేము తెలియజేయాలనుకున్న విషయం ఏమంటే, ఇక్కడ ప్రతిరోజు ఇస్కాన్ తరపున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు కార్యక్రమాలు జరుగుతాయి. తదనంతరం ప్రసాద వితరణ ఉంటుంది. అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించండి. ఈవినింగ్ కూడా ప్రతిరోజు సాయంకాలం పూట ఆరున్నర నుంచి ఎనిమిది గంటల వరకు కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. మీరందరూ కూడా స్వీకరించండి. ముఖ్యంగా ప్రతి ఆదివారం కూడా లవ్ ఫీస్ట్ అనేసి, ప్రేమ విందు అనేసి ప్రతి ఇస్కాన్ గుళ్ళో ఉంటుంది. అది ఇక్కడ ప్రతి ఆదివారం ఉదయం పది నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కార్యక్రమాలు ఉంటాయి. పన్నెండు గంటల ముప్పై నిమిషాలు ప్రసాద వితరణ ఉంటుంది. మీరు అందరూ కూడా స్వీకరించండి. సంపూర్ణ ప్రసాద వితరణ ఉంటుంది ప్రతి ఆదివారం కూడా. అటు మీరు అందరూ కూడా రండి. ముఖ్యంగా తెలియజేసే విషయం ఏమనగా, ఇస్కాన్ అనేది ఇక్కడ ఈ ఎస్బీఐ కాలనీలో రామాలయం ఎదురుగా మాత్రమే ఒకటే బ్రాంచ్ ఉంది. ఇది గమనించండి. బయట ఇస్కాన్ పేరు చెప్పి ఎవరెవరో డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇస్కాన్ అనే సంస్థ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, అది కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంలో మాత్రమే డబ్బులు వసూలు చేస్తుంది. అది కూడా ఎవరైతే కష్టార్జితం వాళ్ళు సంపాదిస్తున్నారు బయట, వాళ్ళ కష్టార్జితం భగవంతుని సేవలో వినియోగించాలనే ఉద్దేశంతో మాత్రమే డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. దానికి తగిన రిసిప్ట్ మీకు వెను వెంటనే ఇస్తారు. ఆ రిసిప్ట్కి సంబంధించి ఇక్కడ International Society for Krishna Consciousness అని ఇక్కడ పేరు ఉంటుంది. ఇది మీరు గమనించండి. ఒకవేళ ఇలాంటి రిసిప్ట్ లేకుండా మీ కాడికి ఎవరన్నా వచ్చినట్లయితే ఇమీడియట్లీ తెలియచేయండి. లేదు మీరు రిసిప్ట్ తీసుకున్న తర్వాత కూడా ఇంటి దగ్గర ఒకసారి గుడికి వచ్చి రిసిప్ట్ చూపించేయండి. మీకు ఇక్కడ తగిన ప్రసాదము అందుకు ఏర్పాటు చేస్తారు. మీకు తగిన విధంగా భక్తి మార్గంలో సూచనలు కూడా తెలియచేస్తారు. హరే కృష్ణ. ధన్యవాదాలు.